సో రైతులు చెప్తున్నది ఏంటంటే హామీ ఇచ్చిన ప్రకారము మాకేమీ ఇయ్యలేదనే మాట మాట్లాడుతున్నారు. ఎందుకు అంటే ఒక గ్రామాన్ని అంటే మోడల్గా ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేయాల్సినంత అవసరం ఏముంది అనేది వీళ్ళు మాట్లాడుతున్న మాట. నిజంగానే రైతులకు ఉన్నట్టుండి ఇప్పుడు ధర్నాలు అవసరమా అని అంటే సో వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసుకునేటందుకు నిజంగా ఒక ప్లాట్ఫామ్ అవసరం అనేది మనకు కనబడుతుంది. దీనివల్ల సాధించేది ఏందనుకోవచ్చు, కనీసం దీనివల్ల ప్రభుత్వానికి కనీసం ఒక మెసేజ్ వెళ్ళి వీళ్ళు రైతులు ఎట్లా సఫర్ అవుతారు అనే విషయాన్ని వాళ్ళు తెలుసుకోవాలి. ఇవాళ ఎందుకనంటే ఇవాళ వచ్చారు మాకు ఎవరో ఒకరు బాసటగా ఉండబోతారా, ఎవరో ఒకరు మమ్మల్ని ఆదుకోకపోతారా అన్న నేపథ్యం కనబడుతుంది. సో ఎక్కడి నుంచి వచ్చారో కనుక్కుందాం. రైతులకు ఏమైంది, మీకు మెసేజ్ రాలేదా?
రైతుకు రాలేదు ఇంతవరకు రుణమాఫీ. నేను రైతునే, నాకు ఇంతవరకు రుణమాఫీ రాలేదు. మాకు కరెంటు కూడా సరిగా వస్తలేదు, దానికోసమే.
దానికోసమనే వచ్చిరా?
అంతే.
మరి మీకు అన్ని ఇస్తామని చెప్పారు కదా, ఎలా
ఏ పథకం కూడా ఇంతవరకు అమలు కాలేదు మాకు.
ఎందుకు మేము మంత్రి ఉన్నాడు కదా సాక్షాత్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
అరే మాకు మంత్రి ఉన్నాడు కానీ మాకు రాలే, ఇంతవరకు రాలే. రైతు రుణమాఫీ అని చెప్పిండు, నైట్ 12 గంటలకు అని చెప్పిండు, టింగ్ టింగ్ అని చెప్పిండు, ఏం లేవు. రైతు రుణమాఫీ లేదు లేదు.
రైతు రుణమాఫీ లేదా? అసలు ఊర్లలో ఏమనుకుంటున్నారు మరి? త్వరలో మన సర్పంచ్ ఎలక్షన్లు కూడా వస్తాయట కదా, ఊర్లలో జనాలు ఏమనుకుంటున్నారు చెప్పు?
ఊళ్ళో జనాలు అంటే ఈ 6 పథకాలు పెట్టింది ఈ దీనికోసం కానీ ఒక్కడే అమలు చేయలేదు ఇంతవరకు, ఏం చేయలేదు అనుకుంటారండి.
అంటే ఏంది అని అంటే చెప్పిర్రు కనీసం మాకు ఇంత 6 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు అని చెప్పారు కదా, ఎందుకు అమలు చేయలేదు? ఈ రోజు కూడా మళ్ళీ అంటే వాళ్ళకు కూడా ఒక వింతగా ఉంది, ఎందుకు ఇన్ని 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 గ్రామాలు ఉన్నాయి, దాదాపుగా 12,000కు పైగా గ్రామాలు ఉంటే కావాల్సిన ఇంచుమించుగా 12,000 కోట్లకు పైగా కావాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో ఇవాళ కేవలం 560 కోట్లు మాత్రమే ఎందుకు నిధులు విడుదల చేశారని చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారండి? ఎట్లా ఉంది, మీకు ఏమనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూస్తే?
కాంగ్రెస్ ఏముందండి, హామీలు ఏవి నెరవేరట్లేదు. 6 హామీలు ఇచ్చింది, ఏం లేదు అని బోగస్ హామీలు. అది ఇలా ktr ఇలా ధర్నా ప్రోగ్రామ్ చేస్తుంది కాబట్టి ఆ మాత్రం rythu bandhu పడుతున్నది, లేకపోతే అది కూడా వేయకపోయేటోళ్ళు. అది.
ఓకే, మీ ఒపీనియన్ అది. సో ఒక్కొక్కరిది ఒకటి అక్కడ నుంచి మనకు కనిపిస్తుంది కదా, అంటే వచ్చే వాళ్ళు వస్తున్నారు. సో ఎండ కూడా చలికాలం అయినప్పటికీ కూడా ఎండ కూడా తీవ్రంగానే ఉంది. సో ఏది ఏమైనప్పటికీ రైతులకు ఇచ్చిన హామీల ప్రకారము ఏదైతే అంటే రైతు ఈరోజు రైతు మహాధరణ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ రైతు డిక్లరేషన్ ఏదైతే ఇచ్చిరో వరంగల్లో, సో ఈ నేపథ్యంలో ఎందుకు ఆ హామీలను మర్చిరని అంటున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మండలం దత్తప్పగూడెం గ్రామం, నల్గొండ జిల్లా.
అంత నల్గొండ జిల్లాలో వచ్చిరా? దగ్గర వాళ్ళే అందరూ? ఏంది దేనికోసం వచ్చారు, ఇంతకు ఏంది సంగతి చెప్పురు, ఊర్లలో జనాలు ఏమనుకుంటున్నారు, ఏంది రైతుల సమస్యలు ఎట్లున్నాయి?
రైతులకు వాళ్ళు ఇచ్చిన భరోసాలు ఒకటి పేరుకి హామీలు ఇచ్చారు. రైతులకు ఇంతవరకు rythu bandhu లేదు, రైతు బీమా లేదు, ఏది లేదు. 2 లక్షల రుణమాఫీ అన్నారు, ఇంతవరకు సగం మందికే అయినా కొంచెమే, సగం కూడా 17 లక్షలని ప్రకటించారు, 17 లక్షల వేల కోట్లు. అట్లాంటిది దాంట్లో సగం కూడా ఇంతవరకు మాఫీ, రుణమాఫీ కాలేదు.
మీకు రాలేదా? మీ ఊర్లో ఎంతమందికి అయి ఉంటుంది చెప్పు నిజంగా?
మా దాంట్లో ఇప్పుడు సగం మంది కూడా మా దత్తప్పగూడెం గ్రామంలో అక్కడ మా దత్తపగూడెం మోత్కూరు మండలం దత్తపగూడెం గ్రామంలో ఇదివరకు గతంలో కూడా మా గ్రామంలో కూడా ఇప్పుడు మా మిస్సెస్ సర్పంచ్, మాజీ సర్పంచ్ గారు అయినా కానీ ఇప్పటికి కూడా చేసిన పనులకు ఇప్పటికి బిల్లులు చెల్లించక ఇబ్బంది పడుతున్నాం. ఇప్పటికీ నాకు 10 లక్షల రూపాయలు రావాలి. రైతు వేదిక కట్టిన ఇప్పటికీ 7 లక్షల బిల్లు రావాలి. శ్మశాన వాటికి కట్టినాం 3 లక్షల రూపాయలు. అన్నీ పెండింగ్లో ఉన్నాయి. కానీ ఏమైనా తూతూ మంత్రంగా ఏదో హామీలు ఇచ్చిండు పేరుకు రైతులను మోసం చేసిండు తప్ప రేవంత్ రెడ్డి చేసింది ఏమీ లేదు.
అంటే ఆయన మంచిగానే ఉంటుంది అనుకోని ఓట్లేసిరు కదా, ఏమైంది అంటే ప్రజలు ఇలా మంచిగా లేరా? మరి రైతులందరూ మంచిగా లేరా? అన్ని ఇస్తురుగా రైతులకి.
ఏదో ఇచ్చిన హామీలు నమ్మలేక జనాలు ఓట్లు వేసారు మేడం. ఏముంది అంతే, నమ్మేసారు.
నమ్మేసిరు.
ఆయన చేసేది ఏం లేదు ఇంతవరకు.
మరి రేపు మళ్ళీ ఇవి కూడా వస్తాయి కదా, సర్పంచ్ ఎలక్షన్లు కూడా వస్తాయి కదా.
ఇంకేడ వస్తుంది మేడం లాస్ట్గా వేస్ట్గా వేస్ట్.
దాని గురించి అన్నీ
దాని గురించి ప్రయత్నం చేస్తున్నారు కానీ ఇచ్చిన హామీలు ఏది ఇంతవరకు నెరవేర్చలేదు మేడం.
ఇప్పుడు మీరు పైసలు మీకు పాత బాకీ రావాలి కదా, మరి పోయినసారి రెండు ఎగ్గొట్టిరు కదా, మీకు అంతా కూడా ఎకరానికి 17,500 రావాలి.
26 జనవరికి వెళ్తాడు.
అడుగుతున్నారా వస్తే ఊర్లోకి ఎవరన్నా?
అడుగుతున్నాం కానీ వాళ్ళు ఏమో మొహం అంటలేరు, హా అంటలేరు.
ఏమంటారు అసలు? మీకు ఊర్లో ఉంటారు కదా వాళ్ళ ప్రతినిధులు, ఎవరో ఒకరు కాంగ్రెస్ వాళ్ళు వార్డు మెంబరో లేకపోతే ఎవరో ఒకరు ఎమ్మెల్యే ఎప్పుడైనా వస్తుండే ఎమ్మెల్యే?
ఏమో నిన్న వచ్చిండు ఒక ఎమ్మెల్యే, ఆయన అట్నే వెళ్ళిపోయిండు అంతే.
అంతేనా? మేము మంత్రి కనబడుతుండే ఎప్పుడన్నా?
కనబడతాడు ఎప్పుడు.
నేను పెద్ద మనిషి, ఎక్కడి నుంచి వచ్చినావు?
దత్తప్పగూడ మోత్కూరు మండలం.
అక్కడి నుంచి వచ్చినావా? ఏం పింకు సొక్క వేసినావు, మంచిగా పింకు కండువా కట్టినావు, ఏంది లెక్క?
మరి నా పుట్టుకే తెలంగాణ, ఉన్నది కూడా కేసీఆరే, మనం ఉన్న భూమి కూడా తెలంగాణే.
ఓ
వాడు చేసేది ఏమి లేదు. అప్పుడు అన్ని మబ్బు మాటలు పెట్టాడు. ఇంతవరకు ఏది
అయ్యో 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 బూతులు వద్దులే.
పింఛన్ 4000 ఇస్తానే అదే 2000 ఇస్తుండే. రైతు మాపానే ఏమైనా ఆడవాళ్ళకి ఒక బస్సు తప్ప ఏం చేయలే.
కానీ అన్నీ మంచిగా చేసినాము, రైతులందరూ పండుగ చేసుకుంటారని చెప్తారు కదా పెద్ద ఆయన.
ఏది మన ప్రజాపాలన పెట్టిండు, ఇంతవరకు ఏది లేదు, పాలన లేదు, ఏం లేదు. దరఖాస్తుల వరకే. అప్పుడు ఎలా ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు ఎప్పుడు ఎట్లా మబ్బు పెట్టిండో ఇప్పుడు కూడా మళ్ళీ ఎలా సర్పంచ్ ఎలక్షన్లు ముందు మళ్ళీ అన్ని మబ్బు పెట్టిండు, కానీ ఏది చేయలే.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లలో మీకు అది చేస్తాము ఇది చేస్తామని చెప్తారు, మరి మీరు మళ్ళీ నమ్మకం పడతారా?
నమ్ముతారా? నమ్మే మోసపోయారు, ఇంకా నమ్మేస్తారా?
మళ్ళీ నమ్మేది లేదు.
వేయరు ఇక, వేయరు.
గురించి ఏదైనా.
నమ్మేది లేదా? అంటే బెదిరిస్తారేమో కదా మిమ్మల్ని, మీకు అవి ఇయ్యము ఇవి ఇయ్యము అని మిమ్మల్ని ఒకవేళ బెదిరింపులకు పాల్పడతారేమో.
ఇప్పుడు ఆయన ఇచ్చింది ఏముందమ్మా? ఆమె ఏమన్నా ఇచ్చింటే మమ్మల్ని బెదిరిస్తే ఉంటుంది. బెదరం కదా, అలాంటి బెదిరుడు జనం చాలా వరకు. ఈ rythu bandhu ఎంత ఇస్తాడు? 5కు 7,000 7,500 ఇస్తాడు అన్నాడు.
7,500, 7,500, 15,000 రూపాయలు ఇస్తామన్నాడు.
ఇవాళ ఏమంటుండు? 6,000 అంటుండు, 6,000 అంటుండు. అవి కూడా లేవు కానీ 6,000 అంటుండు.
అయితే ఈ మండలానికి ఒక ఊరికి ఫస్ట్ ఇస్తారంట, ఈ లెక్క ఏమైనా అర్థమైందా మీకు?
మాకు అర్థమైంది ఏంటంటే ఆ ఊరికి ఒక 5 5 ఇచ్చిండంట. ఇక 5 5 కాడికే కట్ అయ్యేటట్టు మాకు అనిపిస్తుంది. ఇక ఇక పేరు పెడతాను ఇక
ఇచ్చినామని పేరు పెట్టి
ఇచ్చిండని పేరు పెట్టిండు. ఒకరికిద్దరికి ఇవ్వటం, ఏదో మేము ఇట్లా రైతులు పండుగ చేసుకుంటుర్రు, మంచిగా పూలమాలలు వేసుకొని అభిషేకాలు చేస్తుండ్రు అనేది ఒక ఫోటోలు ఇచ్చి మీడియాల దగ్గర ఇది చేస్తుండ్రు.
అంతవరకే కథ. ఇప్పుడు నీళ్ళు కూడా అమ్మా,
ఏమైంది?
ఆయన ఏమి ఇస్తుండ్రు మనకు?
నీళ్ళది ఏమైంది ప్రాబ్లం?
నీళ్ళది కూడా ప్రాబ్లం మాకు. అక్కడికి సూర్యాపేట దాకా కొసకెళ్ళా రావట్లే నీళ్ళు.
నీళ్ళు కూడా వాడరు.
పొలాలు చాలా మంది నార్లు పోసిర్రు, ఎండిపోతున్నాయి మొత్తం.
ఎండిపోతున్నాయి మాకు. ఇంకేముంది?
అవి వేరే వాళ్ళకు.
మీ మరి అడుగుతలేరా? మీకు మంత్రులు ఉన్నారు కదా, మంత్రులు పోయి ఎప్పుడన్నా కలిసే ప్రయత్నం చేసిరా?
మా మంత్రులు మాకు ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి మా మంత్రే సూర్యాపేట ఇప్పుడు కాడు.
మీ మంత్రి ఇప్పుడు కాదు,
ఆయన అడిగిన
గతంలో మంత్రి, ఇప్పుడు మీ మంత్రి ఆయన కాడు కదా.
మాజీ మంత్రే కానీ ఇప్పుడు ఆయన అడిగితే ఏమి నడుస్తుంది
మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు కదా మీ మంత్రి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు కదా.
మరి? ఆయన కూడా మంత్రే, ఉత్తమ్ కుమార్ రెడ్డి.
గుట్క తోలుతుండు మొత్తం అందరి మీద, అందరి మీద గుట్క తోలుతుర్రు వీళ్ళందరూ.
ఎవరు ఎవరి మీద
ఈ కోమటిరెడ్డి రెడ్డి అయితే ఏంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే ఏంది, దుమ్ముగుంటలు తోలుతుర్రు జనాల మీద. అది చేసేది ఏమి లేదు, వాళ్ళు ఏం చెయ్యరు. ఇటువారికి 50 సంవత్సరాల కింద నుంచి కాంగ్రెస్ పరిపాలన చేసింది ఏం లేదు. ఇప్పుడు వచ్చింది ముందు తీసుకొస్తా ముందు తీసుకొస్తా పరిపాలన తీసుకొస్తా, ఏది వెనకటి పరిపాలన ఇదే పరిపాలన ఇక కాంగ్రెస్ది.
అంటే ఆనాటి రోజులు తెచ్చిండ్రు, మరి ఇంకేంది మంచి
ఆనాటి రోజులు మళ్ళీ తెచ్చి ఏముంది, జనాలు మోసపోతారు తప్ప చేసింది ఏం లేదు.
ఆనాటి రోజులు తెచ్చేవారు, ఈనాటి రోజులు తెచ్చారు.
మళ్ళీ కొత్త
ఆనాడు ఈనాడు,
ఆనాటి రోజులు తెచ్చి
రోజు కాదు అన్ని, కొత్త రోజు తెచ్చింది ఏం లేదు.
ఆనాడు ఈనాడు అయ్యింది కాబట్టి మళ్ళీ మానాడు వచ్చినందుకు మేము ముందు వస్తున్నాం. ఇప్పుడు
వాస్తవాలు అదొక నిమిషం, వాస్తవాలు మాట్లాడుకుందాం. ఏమైంది? అందరు మంచుకున్నారట కదా, ఏమైంది?
ఏది మంచిగా మేడం, ఏం పండుగలు చేస్తుర్రు?
పండుగలు, రైతులు పండుగలు చేసుకుంటారట, ఆడోళ్ళు పండుగలు చేసుకుంటున్నారు, ఏమైంది చెప్పు?
పంటలు ఎక్కువ పండుగలు చేస్తుర్రు.
చేసుకుంటారు చాలా పండుగ.
kcr గారు ఉన్నప్పుడు మంచిగా మెడల పుస్తెలతాలు, కాళ్ళకు కడాలని. మాది ఆలూరు నియోజకవర్గం, గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నాం. కానీ ఇప్పుడు ఏముందంటే పరిస్థితి, ముత్తిరెడ్డిగూడెం మాకు సెంట్రల్ బ్యాంక్ ఉంటుంది. ఆ బ్యాంకులలో ఒక అల్మార్ మొత్తం నిండిపోయింది. వాళ్ళు పెట్టుబడి సాయం కోసం rythu bandhu అయిపోతే వానకాలం పంట ఏదంగిరు వాళ్ళు. ఇప్పుడు పోయి మీకు రేపు పొద్దుగాల రండి, సెంట్రల్ బ్యాంక్లో ఎంత ఉందో ఒక అల్మార్ మొత్తం నిండిపోయింది.
బంగారాన్ని కుదబెట్టుకోరు
మొత్తం పెట్టుబడికి మొత్తం పెట్టేసుకున్నారు వాళ్ళు. పుస్తెలతాడు కాళ్ళ కడాలు మొత్తానికి క్లోజ్ అయిపోయింది ఆడ.
పండుగ ఇట్లా జరుగుతుంది.
ఆగట జరుగుతుంది.
జాకరేం ఖాళీ లేదు.
ఇట్లా జరుగుతుంటే వీళ్ళు ఊర్లలో పంటే కాంగ్రెస్ నాయకులు అంటారు మేం చేసినాం మేం చేసినాం ఏం చేసిర్రు? 70 ఏళ్ళు చేసిర్రు పరిపాలన. ఒక్క రైతుకు పెట్టుబడి సాయం చేసేంత దమ్ము లేని నాయకులు ఈరోజు రేషన్ కార్డులు వస్తున్నాయి మాకు, ఇవి వస్తున్నాయి అవి వస్తున్నాయి అని అంటే రేషన్ కార్డులు వచ్చినాయి, ఆన్లైన్లో పోయి చూస్తే పేరు లేదు.
ఇదేంది మళ్ళా?
అదే కదా ఇప్పుడు గిమ్మత్తు మొత్తం అదే కదా, కథ అంతా ఢిల్లీ నుంచి నడుస్తుంది. ఢిల్లీలో బటన్ ఒత్తుతూనే ఇక్కడ నడుస్తుంది. ఇది మనదట కాదు కదా ప్రభుత్వం, మన చేతుల ప్రభుత్వం, మనది ప్రజలు మెచ్చిన ప్రభుత్వం. కానీ ప్రజలకు ఎంత విరక్తి వచ్చిందో గ్రామాలల్లా గ్రామ సభలల్లో పెడితే మాది ఏడ చూడు ఏ సభ పెట్టు మొత్తం ఫుల్లు.
మీ మంత్రి ఏమంటుండ్రు ఇప్పుడు? ఈ జిల్లా మంత్రులు ఇద్దరున్నారు, ఉమ్మడి జిల్లా మంత్రులు. ఇప్పుడు ఒక మంత్రి ఏమంటుండ్రు, కోమటి ఏ అంత మంచిగుంది, రైతులంతా మంచిగుంది, రుణమాఫీ అయింది, రైతు భరోసా పడుతుంది, తర్వాత బోనస్ ఇస్తున్నాం, ఎందుకు ఇదంతా ఆగమాగం, ఎందుకు ఈ సభలు ఎందుకు, ఈ దీక్షలు ఎందుకు అంటున్నాడు.
ఏడ బోనస్ పడుకుంటున్నారు
అయితే మొన్న మీటింగ్ జరిగింది చౌటుప్పల్లో, ఎస్లింగోటం సైడ్ జరిగితే ఏముందే తగ్గించినాం కోమటి రాజగోపాల్ రెడ్డి గారు అన్నారు.
ఏముందా 6,000 తగ్గించడం, ఇక ఏం చేస్తాం, అంత ఎరుకున్న సంగతేనా, ఇక అప్పులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి చేస్తాం అవి చేస్తాం అని చెప్తుర్రు. ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటే మాట్లాడినట్టే మేడం మీరు అర్థం చేసుకోవాలి, జనాలు అర్థం చేసుకోవాలి. వచ్చిన వాళ్ళు Congress senior most leader of Telangana హిస్టరీలో నల్గొండ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు అన్నదమ్ములు.
అవును.
అన్నకు మంత్రి, తమ్మినికి ఎమ్మెల్యే, తమ్మినికి రావాలి కానీ ఇస్తలేరు. ఇక్కడ ఏముందంటే మొత్తానికి ఓసీ మినిస్టర్లది నడుస్తుంది రాజకీయం. నల్లగొండ అంటేనే ఓసీల రాజ్యం, అలాంటి రాజ్యం నడుస్తుంది ఇక్కడ. ప్రజలు అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు మాత్రం ప్రజలకైతే మంచిగా అర్థమైంది మేడం. వాళ్ళ ఓటే
మార్పు కావాలనుకున్న వాళ్ళు ఏమనుకుంటారు, మార్పు మంచిగానే ఉంది కదా, మార్పు తెస్తా తెస్తా అనేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న చెప్పిండు కదా, మార్పు మంచిగా లేదా? మీరు కుళ్ళుతో నిజంగా అన్ని తీసుకొని కుళ్ళుతో మాట్లాడుతారో చెప్పాలి.
లేదు మేడం, నిన్న పింఛన్ ఇచ్చారు మా గ్రామంలో, 4000 పింఛన్ ఇస్తున్నాం. ఏమైందంటే ఆయన పోయి సందులో పోయి, అమ్మా నేను రాగానే 4000 తెల్లారే ఎమ్మటే గెలిచినాక ఎమ్మటే 4000 పింఛన్ ఇప్పిస్తానే, నాది బాధ్యత, నాది నిర్వహిస్తున్నా నేను ఈ గ్రామంలో అన్నాడు. ఏమైందంటే ఇస్తలేడుగా ఆయన, నేనేం చేయాలి అంటారు. కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలతో తులం బంగారం అన్నాడు. తులం బంగారం ఎక్కడ పోయిందంటే ఇక వాళ్ళకే తెలియాలి తులం బంగారం. ఇది ఒకటి అయిందా? ఆడవాళ్లకు 2500 రూపాయలు అక్షరాలు మేము గవర్నమెంట్ రాగానే ఏది ఏమైనా సరే నేనున్నాను మీకోసం, నేను చేస్తాను నీకోసం అన్నాడు. 2500 పంగనామ పెట్టాడు. ఇది అయిందా? ఎన్ని హామీలు ఈరోజు వాస్తవాన్ని చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో బస్సు ఫ్రీ అనేది ఇప్పటికీ 3500 కోట్లు నష్టం. ఫస్ట్ నుంచి వాళ్ళు ఆర్టీసీ వాళ్ళు మొత్తం సమ్మెకు చేస్తాందుకు రెడీ కుర్రాళ్ళు. చూడండి ఇక ప్రజలు మార్పు మార్పు అంటే ఇప్పుడు తెచ్చుకున్నాం
సీతక్క చెప్తుంది, గిరిజన బిడ్డైన సీతక్క, మేము మహిళలను కోటీశ్వరులు చేయనిక ఫ్రీ బస్సు పెట్టినాం, ఎందుకు మీకు అంత నొప్పి అని అంటుండ్రు.
అంటే ఫ్రీ బస్ అంటే మేడం డైలీ ఒక ఇప్పుడు మామూలుగా లేడీస్ మొత్తానికి రాష్ట్రం అంతా తిరుగుతారా మేడం? ఒక విషయం మామూలుగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళు కానీ ఏదో వాళ్ళకు ఉపయోగపడుతుంది.
వాళ్ళకు ఉపయోగపడుతుంది,
మామూలుగా డైలీ పని చేసుకున్న వారికి ఏమన్నా ఉపయోగం ఉందా అది?
ముఖ్యంగా ఉద్యోగస్తులకే ఉపయోగపడుతుంది.
కానీ మేడం ఒకటే మేడం నేను చెప్తున్నా,
మరి స్థానిక సంస్థల సర్పంచ్ ఎలక్షన్స్ కూడా పెట్టేటట్టున్నారు,
సర్పంచ్ ఎలక్షన్ నేను చెప్తున్నా కదా, సర్పంచ్ ఎలక్షన్లు జూన్ జూలై అంటాడు, మళ్ళా తర్వాత సంక్రాంతికి వస్తుంది.
డిపాజిట్లు రాకుండా చేస్తాం.
సంక్రాంతి నాడు కొత్త అల్లుడు వస్తాడు, పాత అల్లుడు పోతాడు అన్నట్టు చేస్తుర్రు కథ. దావోస్లో ఏముంది మేడం? దావోస్లా అమ్మో 1,96,380 కోట్లు తెచ్చాడు అతను.
మస్తు పెట్టుబడులు తెచ్చిర్రు.
అటు నడిపిస్తుండు రాజ్యాన్ని పరిపాలన. ఆయన ఫస్ట్ ఇక్కడ ఉన్నారు కదా అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, పోలీస్ వాళ్ళకి ఇప్పటికీ 6 నెలల జీతాలు రాలేదు. నేను చూపిస్తా, నిరూపిస్తా, కావాలంటే హెడ్ క్వార్టర్స్ పోదాము. ఆయన నెల నెల వేస్తుండ అంటే నేను దేనికైనా రెడీ. మా ఊర్లో గ్రామసభ అయితే నేను పోలీస్ వాడిని అన్న ఏందన్న పరిస్థితి అంటే, తమ్మి నేనేం చేయాలి తమ్మి, 4 నెలల జీతాలు రావాలి, మీరే పని చేసుకుంటారు మచ్చబంతుర్రు, నేనేం చేసుకోవాలి, నా భార్య నా పిల్లల బాధ ఎవరు చెప్పుకోవాలి అన్నాడు మేడం. దాని పరిస్థితి ఏంది?
ఒక నెల నెల ఫస్ట్ కాగానే జీతాలు వేస్తానని అన్నాడు.
ఫస్ట్ కాగానే జీతాలు అన్నాడు, ఒక 3 నెలలు మురిపించాడు, నాలుగో నాడిగా ఇదే పని చేస్తుండు.
రుణమాఫీ మాత్రం ఏ మాత్రం కాలేదు మేడం. 2 లక్షలు ఉన్న వరకు
100% అయిందని చెప్పి వాళ్ళు మంత్రులు చెప్తున్నారు కదా,
నేను చెప్పేది నేనే ప్రత్యక్ష సాక్ష్యం నేనే. రుణమాఫీ కాలేదనడానికి నేనే ప్రత్యక్ష, నేను రైతుని.
మీరు రైతేనా?
2 లక్షల వరకు మాఫీ చేస్తానని చెప్పి మరీ మోసం చేసిన రేవంత్ రెడ్డిని ఏ విధంగా మోసం చేసిండో రేవంత్ రెడ్డి ఇప్పుడు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి ప్రతి ఒక్కరికి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తానని నిర్మోహమాటంగా చెప్పాడు. అతను మంత్రి మాత్రం ప్రతి మీటింగ్లో ప్రకటనలు చేశాడు tummala nageshwar rao గారు. ఆయన చేసిన ప్రకటనలకు ఒక్కదానికి కూడా ఈ సపోర్ట్ చేయకపోయేసరికి నోరు మూసుకున్నాడు. ఇప్పుడు మంత్రి కూడా,
వ్యవసాయ శాఖ మంత్రి ఏం చేయలేకపోతున్నారు.
వ్యవసాయ శాఖ మంత్రి ఏం చేయలేక నోరు మూసుకున్నాడు ఇప్పుడు. కానీ రైతులను మోసం నట్టేట ముంచిందంటే ఈ రేవంత్ గవర్నమెంటే. ఈ రేవంత్ గవర్నమెంట్ వల్ల మహిళలకు అన్యాయమే జరిగింది, రైతులకు అన్యాయమే జరిగింది, విద్యార్థులకు అన్యాయమే జరిగింది, ప్రతి ఒక్కరికి అన్యాయం జరిగింది.